చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళ నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రతినిధి బృందం దావోస్లో పెట్టుబడులను ఆకర్షించడం కోసం వెళ్ళే కంటే ముందే అక్కడ వీళ్ళ యాక్టివిటీస్ని బాగా ప్రచారం చేయడం కోసం, ఫుల్ పబ్లిసిటీ చేయడం కోసం కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు వివిధ మీడియా సంస్థలకు కేటాయించారు. వివిధ రూపాల్లో ప్రచారానికే భారీగా కోట్లు ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, ప్రస్తుతం నారా లోకేష్ గారి యాక్టివిటీకి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారి యాక్టివిటీస్కి సంబంధించి వాళ్ళ పిఆర్ టీమ్స్, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ టీమ్స్ చేస్తున్న ప్రచారాన్ని కనుక, ఆ ఎలివేషన్స్ కనుక మనం చూస్తే, అరే బాబు ఈ ప్రచారం చేయమని చెప్పి ఆ వందల కోట్ల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఏమైనా చెప్పారా? లేకపోతే ఇది ఇలా ఓన్ ప్రచారమా? అది ఆ కోట్ల కోట్లు తీసుకున్న వాళ్ళ క్రియేటివిటీనా, లేకపోతే వీళ్ళ ఓన్ క్రియేటివిటీనో అర్థం కాదు. అండ్ నారా లోకేష్ గారిని వీళ్ళు పాజిటివ్గా ప్రచారం చేయదలుచుకున్నారు, లేకపోతే ట్రోల్ చేయడం కోసం వీళ్ళు ఎవరైనా ఏమంటారు ఆ ప్రయత్నాలు చేపిస్తున్నారో తెలియదు. అంటే వీళ్ళు ఆయన పాజిటివ్గా ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ట్రోల్ చేయడం కోసం వాళ్ళే ఇటువంటి ప్రచారాన్ని బయటకు తీసుకొని వస్తున్నారా? అంటే ఇప్పుడు తాజాగా ఏంటి, ఒక ఎలివేషన్లో భాగంగా నారా లోకేష్ గారు అట, నారా లోకేష్ గారు ఏమంటారు దావోస్లో ఒక దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతే అక్కడ మీటింగ్కి లేట్ అయిపోతుందని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నారని చెప్పి ఒక వీడియో ఫుల్ చక్కర్లు కొట్టిపిస్తూ ఉన్నారు. దానికి రకరకాల elevations Telugu Desam party social media నుండి ట్రాఫిక్ జామ్ అయితే కారులో కూర్చుంటూ ఏడుస్తూ కూర్చోలేదు, దేవుడు చూసుకుంటానులే అని చెప్పి కారులో కూర్చోలేదు, దిగి ఓపికగా వెళ్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకురావాలని ఒక లీడర్ అంటే ఇట్లా ఉండాలి రకరకాలుగా. ఒక ఈ వీడియో చూడండి పోనీ మీరు, అక్కడ అక్కడెక్కడైనా అక్కడెక్కడైనా ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చూడండి, ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు నారా లోకేష్ గారు. అక్కడ ఆ లోకేష్ గారు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎక్కడైనా పక్కన ఒక వెహికల్ ఉందా? ఆ దాన్ని ఎవరో ఎవరైతే దాన్ని వీడియో తీస్తున్నారో ఆ ఫోటోగ్రాఫర్ ఒక్కరు ఉన్నట్టున్నారు కంప్లీట్గా. మరి అక్కడ యాడంత ట్రాఫిక్ జామ్ ఉంది, ఎంత ఫ్రీగా ఉంది రోడ్డు, మీకు గుర్తుందో లేదో సేమ్ ఇదే రోడ్డు, ఇదే స్టైలు, ఇదే వీడియో. ఇంతకుముందు పంతొమ్మిదికి ముందు చంద్రబాబు సారు పంతొమ్మిదికి ముందు చంద్రబాబు సారు చంద్రబాబు సార్ది కూడా ఇటువంటి ఎలివేషన్సే ఇచ్చుకుంటూ వచ్చారు. సేమ్ లొకేషన్ అండి, సేమ్ లొకేషన్. ట్రాఫిక్ జామ్ అయిపోయింది చెప్పి నడుచుకుంటూ పోతున్నారు, ఎక్కడా లేరు, ఇదే లొకేషన్ ఇదే. మళ్ళీ ఇప్పుడు నారా లోకేష్ గారిని అదే ప్లేస్లో కూర్చోబెట్టి సేమ్ అదే లొకేషన్, అదే ఎక్కడ ట్రాఫిక్ జాము, ఎక్కడున్నారు, అందరు నడుస్తూ పోతూనే ఉన్నారు, ప్రశాంతంగా రోడ్డు మీద ఎవ్వరు లేరు, ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉంది. దీన్ని ప్రచారం చేసుకోవాలి వాళ్ళు అనుకుంటే మరో మరొక రూపంలో ప్రచారం చేసుకోవచ్చు. నారా లోకేష్ గారి పరిశ్రమలు తీసుకురావడం కోసం వెళ్తూ ఉంటే ఎవరు కాదనట్లేదు, ఆయన జరిపే చర్చలను ఎవరు కూడా అబ్జెక్ట్ చేయట్లేదు, లేకుంటే ఆ కాన్సెప్ట్ గురించి ఎవరు మాట్లాడట్లే ఇక్కడ. కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే నడుస్తూ పోతున్నది. ఇవన్నీ పిచ్చి ఎలివేషన్స్. నిజంగానే ఇటువంటి ఎలివేషన్స్ కోసం వాళ్ళ కోట్ల రూపాయలు ఇచ్చింటే దండగా, అవసరం లే. అంత అంత చెత్త ప్రచారం, వాళ్ళకెందుకు కోట్లు తగలెట్టడం? ఇది ఇది వేస్ట్ అండి లోకేష్ గారు. ఇదేం ప్రచారం అండి బాబు? రోడ్లంతా ఖాళీగా ఉండి ట్రాఫిక్ జామ్ అయితే పోతూ ఉన్నారని చెప్పి దీని మీద ఫుల్ నెగిటివ్ ట్రోలింగ్స్. చివరికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా కొందరు కాసింత సెన్స్ ఉన్నోళ్ళు, అరే బాబు మీరు ఆయన లేపుతున్నారా పడదూస్తున్నారా, అక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కడ ఉంది, నడుస్తూ పోతున్నారు ప్రశాంతంగా, ఎందుకురా బాబు ఇటువంటి ఎలివేషన్స్ ఇచ్చి లేనిపోయిందంతా కనుక తిట్టిస్తారు, అనవసరంగా బలహీన వీక్ చేస్తారు, ఇటువంటి పెట్టకండ్రా బాబు అని తెలుగుదేశం పార్టీలో కొందరు సెన్స్ ఉన్న వాళ్ళు కూడా పెడుతూ ఉన్నారు. ఈ విధంగా ఇదా ఎలివేట్ చేయడం, ఇదా ప్రచారం చేయడం, అదంతా బూమరంగ్ అబ్బా. ఎవరు ఇట్లాంటి బయటకు తీసుకొని వస్తున్నారు కానీ బూమరంగ్ అబ్బా స్వామి, అది నీ పాసుగుల.